హలో అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో ragi malt ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మనం పిల్లలకి బూస్ట్, హార్లిక్స్, కాంప్లాన్ ఇలాంటివి యూస్ చేసే కన్నా ఇట్లా రాగి పిండితో పాలను ప్రిపేర్ చేసి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారండి. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్సే. ముందుగా మనం ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో ఒక స్పూన్ రాగి పిండి తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ పాలకి ఒక స్పూన్ సరిపోతుంది మనం తీసుకునే గ్లాస్కి. తర్వాత ఆ పాలని మనం వేడి చేసుకోవాలి. అందులోనే కొంచెం పట్కీ బెల్లం, చిన్న ఇలాచి వేసుకొని అవి వేడైన తర్వాత మనం ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదా రాగి మిక్స్, అది అందులో కలుపుకొని ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు దాన్ని బాయిల్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ragi malt. తర్వాత మనం దాన్ని గ్లాస్లో వేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. ఇది చాలా హెల్దీ కూడా అండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే. Thank you for watching. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.